యాదవ కులస్తుల సంక్షేమానికి తాను నిరంతరం కృషి చేస్తున్నానని విశాఖపట్నం జిల్లా యాదవ సంఘ అధ్యక్షుడు ఒమ్మి సన్యాసిరావు తెలియజేశారు. పెందుర్తి మండలం ఎస్ఆర్పురం గ్రామంలో స్థానిక యాదవ సంఘం నాయకులు ఎర్నిబాబు ఆధ్వర్యంలో యాదవ కులస్తుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఒమ్మి సన్యాసిరావు మాట్లాడుతూ యాదవ కులస్తులు ఆర్థికంగా మరింత బలోపేతం కావటానికి పొదుపు ఒక్కటే మూలమని తెలిపారు. దీనికోసమే యాదవ సంఘం ఆధ్వర్యంలో యదు కోఆపరేటివ్ సొసైటీ నెలకొల్పామని చెప్పారు. ఈ సొసైటీలో సభ్యులు పొదుపు చేయించడంతో పాటు పలు ఆర్థిక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదవ కులస్తుల సంఘం ప్రతినిధులు విష్ణు, ఐత సింహాచలం, పిల్లల అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
మనం ఏదైతే రాధాకృష్ణ మహోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటున్నామో అందరికి తెలుసు. అదొక్క పండగే ఇంతకుముందు చేసేవారు, మిగతా యాక్టివిటీస్ పక్కన పెట్టి. అయితే ఇప్పుడు మనం జిల్లా యాదవ సంక్షేమ సంఘం కొద్దిగా ముందుకెళ్ళి.